పాముకు కళ్ళు నెత్తి మీదకి ఎక్కితే తన గుడ్లను తానే తింటుందంట. పేనుకు పెత్తనం ఇస్తే నెత్తంతా తిరుగుతుందట. అట్లనే ఈ రోజుల్లో మనుషులు మనం ఇంతకుముందు ఎలా బతికినాం, ఎలా ఉన్నాం, మనకి ఎవరు సహాయం చేసినారని మర్చిపోయి వారికి నచ్చింది వారు మాట్లాడుతూనే ఉంటారు. ఇగల నాలుగు రూపాయలు ఏదో కనిపించినాయి కదా అని చెప్పేసి పాత రోజులన్నీ మర్చిపోయి ఆ ఎటు దొరికితే అటే మాట్లాడతారు మనుషులు. డబ్బు మదం ఎక్కి కళ్ళు మూసుకపోయి నా అనుకునే వాళ్ళందరినీ దూరం చేసుకుంటారు. కానీ ఒకటి గుర్తుపెట్టుకో, డబ్బు ఎన్నటికీ శాశ్వతం కాదు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు.